Hi friends, welcome back to Anfa Kitchen Fest. Cake అంటే చాలా మందికి గుర్తుకొచ్చేది చక్కెర, మైదా, బటర్ కదండి. కానీ ఈ రోజు నేను చూపించబోయేది చక్కెర మరియు మైదా లేకుండా కానీ టేస్ట్ మాత్రం బేకరీకి మించి ఉండే అరటిపండు రాగి కేక్. ఒక్కసారి చూసారంటే మీరు కూడా చేయక మానరు. అంత హెల్దీగా మరియు అంత టెంప్టింగ్ గా ఉండే ఈ రాగి కేక్ ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా కేక్ చేయడానికి ఇక్కడ నేను 4 అరటి పండ్లను తీసుకున్నాను. ఇవి బాగా పండిన అరటి పండ్లు తీసుకుంటే కేక్ చాలా బాగుంటుంది. ఈ అరటి పండ్లని తీసుకొని ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని మిక్సర్ జార్లో వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ కేక్ చేయడానికి అరటి పండ్లు బాగా పండినవి తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వీటిలోనే 3/4 కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. పిల్లల కోసం హెల్దీగా చేస్తున్నానండి. కావాలంటే మీరు పంచదారని 1 కప్పు వరకు వేసుకోవచ్చు. మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో 2 కోడిగుడ్లని ఇలా పగలకొట్టి వేసుకుంటున్నాను. కోడిగుడ్డు ఇష్టం లేని వాళ్ళు హాఫ్ కప్పు వరకు పెరుగుని వేసుకోవచ్చండి. ఇందులో పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో మిల్టెడ్ బటర్ అయినా వేసుకోవచ్చు. ఇందులోనే 1 స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో 3/4 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు వరకు రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఏం లేనట్టయితే ఒక ఈనో ప్యాకెట్ని వేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు దాల్చిన పౌడర్ వేసుకోండి. అదేనండి, దాల్చిన చెక్కని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. వీటిని హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ కేక్లో మెయిన్ ఇంగ్రీడియంట్ దాల్చిన చెక్క పౌడర్ అండి, అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా ఒక గరిటతో అయినా బిస్కెట్తో అయినా బాగా కలుపుకోవాలి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న బాదం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేరే నట్స్ అయినా వేసుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. మీరు కేక్ దేంట్లో అయితే prepare చేసుకుంటారో వీటిలో ఒక బటర్ పేపర్ని వేసుకోవాలి కదండి. బటర్ పేపర్ లేకపోతే ఇలా వైట్ పేపర్ని కట్ చేసి వేసుకోండి. ముందుగా కేక్ టిన్లో ఇలా ఆయిల్ పూసుకొని ఆ పేపర్ని కూడా వేసుకొని పేపర్ మీద కూడా కొంచెం ఆయిల్ని ఇలా గ్రీస్ చేయండి. ఇందులో ముందుగానే రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని కూడా వేసుకుని ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకుని 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పుని వేసుకుంటున్నాను. ఇందులోనే నువ్వులు కూడా వేసుకుంటున్నానండి. నువ్వులు చాలా మంచిది. ఇందులోనే డెకరేషన్కి బాగుంటుందని చెప్పేసి గుమ్మడి విత్తనాలు వేసుకుంటున్నాను. మీరు మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి.
ముందుగానే ఫ్రీ హీట్ చేసుకున్న ఒక కడాయిలో ఇలా ఏదైనా స్టాండ్ అయినా లేకపోతే మూతనైనా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ కేక్ టిన్ని ఇందులో పెట్టుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 35 to 40 minutes పాటు ఉడకనివ్వాలి. ఒక నైఫ్తో ఇలా చెక్ చేసుకుంటే నైఫ్కి ఏం అంటలేదంటే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇలా కేక్ బాగా కుక్ అయిన తర్వాత తీసుకొని ఒక మ్యాప్కిన్ వేసి కొంచెం చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మీరు వేసుకున్న పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. అదేనండి, బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకుని మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. కేక్ అయితే చాలా స్పాంజీగా చాలా tasty గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. ఎప్పుడు బేకరీ నుండి కొనే పని లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. చూసారా ఎంత స్పాంజ్గా ఉందో. ఈ వీడియోని లైక్ చేయండి, పిల్లలున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.